హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం దోశలని క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళ కోసం జొన్నలతో క్రిస్పీ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తేనే తెలుస్తుంది కదండి దోశలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి, సౌండ్ కూడా వస్తుంది, ఫోర్క్ కూడా దిగట్లేదనమాట. రెండు వేళ్లతో తుంచితే కరకరలాడుతూ విరిగినట్టుగా వస్తుందో చూడండి దోశ. నేను జొన్న దోశలోకి దోశ అన్నం రెండింటిలోకి బాగుంటుందని పొటాటో ఎగ్ మసాలా కర్రీ చేశాను. ఈ దోశలకి పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జొన్న దోశ కోసం ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు మినపగుళ్ళు అనమాట అవి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కడిగి నీళ్లు వంపేయాలి. ఇలా 2-3 సార్లు బాగా కడగటం వలన ముదికి మళ్ళా పురుగు పట్టకుండా పెస్టిసైడ్స్ ఏమైనా వేసినట్లయితే అవి కూడా పోతాయి. కొద్దిగా అంటే పావు టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు ఒక గ్లాసు రెడ్ రైస్ వేస్తున్నాను, అన్పాలిష్డ్ అన్నమాట. ఈ రైస్ని ఎక్కువ సార్లు కడిగితే బి విటమిన్ పోతుంది, అందుకే నేను లాస్ట్లో వేసి ఒకసారి కడుగుతున్నాను అనమాట. ఇంకా పై వరకు నీళ్లు పోసుకొని 8 అవర్స్ నానబెట్టిన తర్వాత ఎలా వచ్చినాయో చూడండి. గింజ లోపల వరకు నాని బాగా ఉబ్బినాయి కదండి. ఈ రైస్లో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుందండి, అందుకే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. మీ దగ్గర ఈ రైస్ లేనట్లయితే మీరు నార్మల్ రైస్ ఏదైనా ఒక గ్లాసు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసి కొద్దిగా వాటర్ పోసి బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే చేతిలోకి తీసుకున్నప్పుడు రవ రవగా ఏం తగలకూడదు. ఈ క్రిస్పీ జొన్న దోశ కోసం దోశ బ్యాటర్ని కొంచెం పలుసుగా కలుపుకోవాలి. పిండి రాత్రంతా నానటం మూలన ఫర్మెంటేషన్ జరిగి టేస్ట్ బాగుంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు దోశ వేసుకోవటానికి ఐరన్ పెనం పెట్టుకొని దానిపైన ఆనియన్తో రుద్దినట్లయితే దోశ అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. పెనము బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలి. తిన్నగా ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే కొంచెం పైన తడంతా ఆరిపోయిన తర్వాత, అంటే పిండిలాగా పచ్చిగా ఉండకుండా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. దోశ పైన నేను గోంగూర కారం పొడి చల్లుతున్నాను అనమాట. నా దగ్గర రెడీలో ఉంది కాబట్టి. మీరు మీకు నచ్చిన కారం పొడి ఏదైనా, లేదంటే ఉల్లిపాయ కారం ఏదో ఉంటుంది కదా అది కానీ వేసుకోవచ్చు. లేదంటే ప్లెయిన్గా అట్లే ఉంటే కూడా చట్నీ అద్దుకొని తింటాం కాబట్టి సరిపోతుంది. నేను కారపొడి ఉంది కాబట్టి వేస్తున్నాను. పిండి పలుచగా ఉండి దోశ కూడా పలుచగా వేసాం కాబట్టి ఒకవైపు కాలితేనే సరిపోతుంది. ఇలాగే ఒక్కొక్క దోశని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఒక్కొక్కసారి ఎక్కువ టైం అలాగే వదిలేస్తే బాగా పూర్తిగా చల్లారిందంటే మాత్రం కొంచెం మెత్తపడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే వేడివేడిగా తింటే క్రిస్పీగా ఉంటుందన్నమాట దోశ. ఇదే పిండితో మీకు సాఫ్ట్గా ఉండే దోశ కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడా వేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు పెనం మీద ఉంచాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ క్రిస్పీ దోశ కూడా కొద్దిగా కుకింగ్ సోడా వేసినట్లయితే పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట దోశలు. దోశ పైన కారపొడి వేసినప్పుడు కొద్దిగా నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. క్రిస్పీ టేస్టీ జొన్న దోశ రెడీ అయిపోయిందండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.